విభజన సమస్యల నుండి అవార్డుల వరకు ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖ. పుంగనూరు గోజాతులు, నెల్లూరు జోడిపి జాతి గొర్రెలు, ఆసిల్ జాతి కోళ్లకు ప్రసిద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్లో 62.54 లక్షల కుటుంబాలకు స్థిరమైన ఆదాయమిచ్చేది పశు పెంపకమే. అటువంటి పశు సంవర్ధక రంగం విభజన తర్వాత కొన్ని కార్యాలయాలను కోల్పోవడం చేత అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది. ముఖ్యంగా పశువులకు టీకా మందుల కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సొచ్చింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు కృషితో పశు సంవర్ధక రంగం 2017-18 సంవత్సరంలో 76,974 కోట్ల ఆదాయంతో 12% వృద్ధి రేటును సాధించింది. దేశంలోనే మొదటిసారిగా 2015లో 250 కోట్లతో ఊరూరా పశుగ్రాస క్షేత్రాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అంతేకాదు, రైతు ముంగిటకే సైలేజీ, దాణామృతం, పశుదాణాలను గోపాలమిత్రల ద్వారా అందజేస్తున్నారు. కోళ్ల పరిశ్రమదారులకు గుడ్లు, మాంసం ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటు కోసం వర్కింగ్ క్యాపిటల్పై వడ్డీ రాయితీ కింద 62.7 కోట్లివ్వడం జరిగింది. గొర్రె పెంపకందారులకు 275 కోట్ల రుణాలనిచ్చారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 42,417 గోకులం, మినీ గోకులాలను, గొర్రెలు, మేకల షెడ్లను, కోళ్ల షెల్టర్లను నిర్మించి ఇచ్చింది ప్రభుత్వం. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో 180 సంచార పశువైద్య కేంద్రాలను నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 3,240 గ్రామాలకు పశువైద్య సేవలను అందించడం జరిగింది. పశు బీమాకు ప్రాధాన్యతనిస్తూ 50 కోట్లను విడుదల చేసింది ప్రభుత్వం. మన ప్రభుత్వం అమలు చేస్తున్న పశుగ్రాస భద్రతా విధానానికి 2017-18 సంవత్సరానికి గాను 10వ గ్లోబల్ లీడర్షిప్ అవార్డును అందుకుంది ఏపీ. అలాగే పశుగ్రాస సరఫరా వ్యవస్థకు స్కోచ్ అవార్డొచ్చింది. పశు టీకాల కార్యక్రమ నిర్వహణకు మంథన్ అవార్డొచ్చింది. సమస్యలను అధిగమించడమే కాకుండా అవార్డులను అందుకునే వరకు వచ్చామంటే ముఖ్యమంత్రి పనితీరు గురించి వేరే చెప్పాలా చెప్పండి?